Welcome to number 1 second hand garage. మన సబ్స్క్రైబర్లు అదేవిధంగా మన డీజే మిత్రులకు బిజినెస్ పరంగా ఈరోజు ఒక మంచి ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరిగింది. సో ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఇన్ఫర్మేషన్ బిజినెస్ పరంగా ఉపయోగపడుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు అయితే మీ ముందుకు ఒక tent House టోటల్ సెట్ను మీ ముందుకు అమ్మకాన్ని తీసుకోవడం జరిగింది. ఈ బిజినెస్ ఇంట్రెస్ట్ ఉన్న ప్రతి ఒక్కరికి మాత్రం ఈ వీడియో చాలా మంచి ఉపయోగపడుతుంది. ప్లీజ్ ఈ వీడియో మన ఫ్రెండ్స్కి ఎవరికైనా మన రిలేటివ్ కానీ ఖచ్చితంగా షేర్ చేయండి, మర్చిపోకండి ప్లీజ్. దయచేసి అందరికీ మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాం. ఈరోజు మీ ముందుకు మంచి కండిషన్లో ఉన్నటువంటి టోటల్ సెట్, ఈ tent House సెట్ అన్నీ కూడా మంచి కండిషన్ ఉన్నాయి, రన్నింగ్ కండిషన్ ఉన్నాయి చెప్తున్నారు. ఈ tent House మనకు ఓనర్ గారు టోటల్ సెట్ను కూడా అమ్మడం జరుగుతుంది. ఈ tent House లోపల మనకి ఇచ్చే మొత్తం వస్తువులు కూడా లిస్టు, ప్రతి వస్తువు కూడా లిస్టు రూపంలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. ప్రతి వస్తువు కూడా అబ్జర్వ్ చేయండి. ఇందులో లోపల 36 x 36 round tent ఒకటి, 18 x 36 tent house ఒకటి, అదేవిధంగా 15 x 30 tents రెండు కలిగి ఉన్నాయి, 12 x 24 tents 4, 9 x 18 కలిగినటువంటి tent House ఒకటి, హ్యాండిల్ కుర్చీలు 130, జంపుకడాలు 3, సైడ్ వాల్స్ 6, గ్రీన్ మ్యాట్స్ 3, బ్యాక్ డ్రాప్స్ పరదాలు అయితే 16 x 8 కలిగినటువంటి 2 కలిగి ఉన్నాయి. మరియు 15 కేజీ దెగీసులు 2, బాగన్లు 6, లాగన్ 50 కేజీ ఒకటి, జంబో డబుల్ గ్యాస్ పొయ్యి ఒకటి, పొయ్యి స్టాండ్లు 3, 2 x 4 buff tables 15, long table with glass తోటి 2, కర్రీ బకెట్స్ 15, రైస్ బేసిన్స్ 15, వాటర్ జగ్గులు 10, ఇలా మిగతా వస్తువులు కూడా కలిగి ఉన్నాయి. ఒకసారి ప్రతి వస్తువు కూడా అబ్జర్వ్ చేయండి. 11 వరకు నేను చెప్పడం జరిగింది. మిగతా వస్తువులు కూడా ఒకసారి ప్రతి వస్తువు కూడా అబ్జర్వ్ చేయండి. వాటి ఒక కౌంట్ కూడా అబ్జర్వ్ చేయండి మీరు. ఈ tent House ఈ సామాను మొత్తం కూడా అన్ని వస్తువులు కలుపుకొని మనకు ఉన్నగా చెప్పే అమౌంట్ 1,80,000 రూపాయలు చెప్తున్నారు, 1,80,000. ఈ యొక్క అమౌంట్ గురించి కానీ లేదా ఈ tent House గురించి కానీ ఇంకా డీటెయిల్స్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అదేవిధంగా రేటు గురించి కూడా మీరు మాట్లాడాలన్నా లేదా బేరం చేయాలనుకుంటే మీరు డైరెక్ట్ ఈ యొక్క tent House ఓనర్కు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ ఓనర్కు కాంటాక్ట్ నెంబర్ మన వీడియో కింద టైటిల్ మరియు డిస్క్రిప్షన్లో ఖచ్చితంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ tent House sale అయితేనే నెంబర్ డిలీట్ చేస్తే మిత్రులు గమనించండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం లేదా మీకు అందుబాటులో ఉంటే మాత్రం వెళ్ళి ఫీల్డ్ మీద ప్రతి వస్తువు కూడా చెక్ చేసుకొని తీసుకోవాల్సిందే కోరుతున్నాను. ఎవరైనా కస్టమర్ వస్తే మొత్తం చూసుకొని మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే మేము తగ్గించే అవకాశం ఉన్నదని చెప్తున్నారు ఓనర్ గారు. సో ఈ వీడియో మాత్రం ప్రతి ఒక్క బిజినెస్ చేసే ప్రతి ఒక్క అన్నలకు ఉపయోగపడుతుందని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియోను మన ఫ్రెండ్స్ కానీ మన రిలేటివ్స్ కానీ ఎవరికైనా ఫార్వర్డ్ చేయండి. ఈ యొక్క tent House లొకేషన్ వచ్చేసి గ్రామం మరియు మండలం బిక్నూర్, జిల్లా కామారెడ్డి, తెలంగాణ రాష్ట్రం. ఇదే విధంగా మన మిత్రులకు ఉపయోగపడే విధంగా ఇంకా మంచి మంచి అప్డేట్ వీడియోస్ అందరికీ ఉపయోగపడే విధంగా బిజినెస్ వీడియోస్ అన్నది చేస్తూనే ఉంటా. Please support and subscribe my channel.